హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ జనవరి 3 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బాలు చేసిన అవమానాన్ని తట్టుకోలేక మౌనికను పెళ్లి మండపంలోనే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నట్లు నీలకంఠ సంజు నాటకం ఆడతారనమాట. ఇక మౌనికని కాపురానికి పంపించడం ఇష్టం లేనప్పుడు మీ ఇంట్లోనే ఉంచుకోండి అని అంటారనమాట. ఇక మీ కొడుకు రౌడీలా ఉన్నాడు, రోజు వచ్చి ఇలా గొడవలు పడితే ఎవరు ఆపుతారో, అవన్నీ భరించడం మా వల్ల కాదని చెప్పి నీలకంఠం అంటాడు సత్యం గారితో. అప్పుడు నీలకంఠ ఫ్యామిలీకి సత్యంతో పాటు ప్రభావతి, సుశీల కూడా ఇదే సందు దొరికింది కదా అని నీలకంఠ వాళ్ళ ఆవిడ కూడా మా అబ్బాయికి దొరికితే కో అంటే కోటి సంబంధాలు వస్తాయి, మీ అమ్మాయి మాకు అవసరం లేదు వెళ్ళిపోతామని చెప్పి సందు దొరికింది కదా అని వాడుకుంటుంది అనమాట. కానీ నీలకంఠ ఆపేస్తాడు. ఇంకా నీలకంఠ వాళ్ళ ఫ్యామిలీతో ప్రభావతి అంటే సుశీలమ్మ క్షమాపణలు చెప్తారనమాట. సత్యం గారు వీళ్ళంతా క్షమాపణ చెప్పి ప్రాధేయపడటంతో నీలకంఠ తగ్గి ఇంకా ఒక కండిషన్ పెడతాను, ఆ కండిషన్ మీదనే మీ అమ్మాయిని తీసుకెళ్తాను, మా కోడల్ని తీసుకెళ్తాను అని చెప్తాడనమాట. ఏంటండి అంటే ఇంకా బాలు, మీ కొడుకు బాలు మా జీవితంలో కనిపించకూడదు, మళ్ళీ మా ఇంటి గడప తొక్కకూడదు, మౌనికను కలవకూడదు అని చెప్పి కండిషన్ పెడతాడనమాట. ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే మౌనికను మా ఇంటికి తీసుకెళ్తాము, లేదంటే మీ ఇంటికే తీసుకెళ్ళండి అని చెప్పి నీలకంఠం చెప్తాడు. ఇంకా దానికి ప్రభావతి అయితే ఒప్పుకుంటుందనమాట. జీవితంలో బాలు మౌనిక మొహం చూడ్డు, మళ్ళీ మీ ఇంటికి వచ్చి గొడవ చేయకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి మాటిస్తుందనమాట. ఇంకా అప్పగింతల టైంలో బాలు చేసిన తప్పుకు మౌనికపై కోపం చూపిస్తుందని చెప్పి సంజుతో అంటుంది ప్రభావతి. మా కోడలైనా కూతురైనా మీ అమ్మాయి అంటూ మౌనికపై ప్రేమ కురిపిస్తుంది అనమాట. ప్రేమ చూపిస్తుంది సంజు వాళ్ళ అమ్మ రేవతి. ఈవిడికి మొదటి నుంచి ఇష్టం లేదు సంజు వాళ్ళ అమ్మకి, ఆ అబ్బాయి తిక్కలోడు కదా అందుకని. ఇంకా బాలు మూర్ఖుడు అని వాడి నీడ మా ఇంటిపై పడకూడదని చెప్పి నీలకంఠం అంటాడు. అలా ఎందుకు మాట్లాడాడో మీకు తెలుసు, మా మీనా వచ్చి మా ఆయన అలా ఎందుకు మాట్లాడాడో మీకు తెలుసు, మీ అబ్బాయికి తెలుసు అని చెప్పి నీలకంఠకి షాక్ ఇస్తుంది అనమాట మీనా. బాలు ఇదంతా ఎందుకు చేశాడో ఇక్కడ ఎవరికి అర్థం కాకపోయినా నాకు తెలుసు అని చెప్తుంది. మా మౌనిక మీ ఇంట్లో క్షేమంగా ఉంటుందని పంపిస్తున్నామని చెప్పి మీనా అంటుందన్నమాట. ఇంకా మీనా మాటలతో నీలకంఠ సంజు కొంచెం తడబడతారనమాట. నీకు ఏ కష్టం వచ్చినా మీ అన్నయ్య ఉన్నాడు, లేదంటే నేనున్నాను, మాతో చెప్పు అని చెప్తుంది అనమాట మీనా. ఇంకా మీనాకు అప్పగింతలు చెప్తూ ఇంకా సత్యం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎమోషనల్ అవుతారనమాట. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మీనాను కలిసింది రేవతి. అమ్మ మీ మౌనికను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, బాలుని భయపడొద్దని చెప్పమ్మా అని అంటుందన్నమాట. ఇంకా చెల్లి జీవితం తన కళ్ళ ముందే నాశనం కావడం బాలు తట్టుకోలేకపోతాడనమాట. ఫుల్గా మందేసి బాధను మర్చిపోయే ప్రయత్నం చేస్తాడు. ఇంకా కుటుంబ సభ్యులు తన అన్న మాటలు పదే పదే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. తప్పు జరుగుతున్నప్పుడు ఆపడం అలాంటి మనిషి వల్ల కాకపోతే నువ్వైనా ఆపు అని చెప్పి ఎదురుగా ఉన్న దేవుడు సాయిబాబా విగ్రహం ఉంటుందా అక్కడ చెప్తాడనమాట. గుడి దగ్గరకు వచ్చి కూర్చుంటాడు బాలు. ఎవరికి ఎవరిని ముడిపెట్టాలో కన్నవాళ్లతో పాటు ఎవరూ నిర్ణయించలేరు అని చెప్పి పుట్టుకతోనే భగవంతుడు నుదుటిపై రాసి పంపుతాడంటే బాలుతో అంటాడు పూజారి. అని విధిలిఖితం అంటారని అయ్యా చెప్తాడనమాట. అవును, నా పెళ్లి కూడా అలాగే జరిగింది, ఇప్పుడు నా చెల్లెలు ఒక రాక్షసుని పెళ్లి చేసుకుంది, తను వాడు ఏం చేస్తాడని భయపడుతున్నా అని చెప్పి బాలు అంటాడు. వాడు మారతాడని నమ్మకం తనకు లేదని చెప్తాడనమాట. లోకంలో సమస్తం మారతాయి బాబు, అలాగే నీ చెల్లెలు భర్త కూడా మారే రోజు వస్తుంది, ఏ నమ్మకంతో అయితే నీ చెల్లెలు పెళ్లి చేసుకుందో అదే నమ్మకం ఆమె భర్తలో మార్పు తీసుకొస్తుందని చెప్పి పూజారి బాలుకు ధైర్యం చెప్తాడనమాట. ఇంకా అత్తింట్లో అడుగుపెట్టిన మౌనిక దేవుడికి దీపం వెలిగిస్తుంది అనమాట. ఇంకా బాలుపై తన భర్తకున్న కోపం పోవాలని, అందరూ ఆనందంగా కలిసి ఉండేలా చేయాలని చెప్పి దేవుడిని వేడుకుంటుంది. ఇంకా మౌనిక అన్నయ్యలపై పగ తీర్చుకునే అవకాశం ఇచ్చింది దేవుడికి thanks చెప్తాడు. సంజు కూడా ఈ రకం కోరుకుంటాడు అనమాట. తనేమో కలిసిపోవాలని కోరుకుంటుంది, ఈడేమో పగ పెంచుకొని నాకు అవకాశం ఇచ్చాడని చెప్పి కోరుకుంటాడు. ఇంకా నేను చెప్పిన మాటలు నమ్మి శ్రీరామచంద్రుడని నమ్మి నేరుగా మౌనిక పులిబోన్లో తలపెట్టింది. ఇంకా మౌనికను ఆమె ఫ్యామిలీని ఎవరు కాపాడలేరని చెప్పి సంజు మనసులో అనుకుంటాడు. ఇంకా బాలు ఇంకా వీళ్ళది అక్కడ అయిపోయిన తర్వాత వాళ్ళ అత్తగారు చెప్తారనమాట, ఏమ్మా ఇల్లు నచ్చిందా, అదా నీకేం కాకుండా నేను చూసుకుంటానమ్మా, నువ్వు అన్నీ ఇంట్లో అందరితో తిరిగేదాన్ని ఇప్పుడు ఒంటరిగా ఉన్నావంటే ఏం పర్లేదు అత్తయ్య మీరు చూసుకుంటారు కదా అని చెప్పి వాళ్ళ అత్తగారు బాగా మాట్లాడుతుంది అనమాట మౌనిక. ఇంకో మనకు పక్క బాలు ఇంటికి రాకపోవడంతో అతని కోసం వెతుకుతూ ఉంటుంది మీనా. ఒక చోట చెట్టు కింద బాలు కూర్చొని కనిపిస్తాడనమాట. మౌనిక కొట్టినందుకు బాధపడుతున్నారని బాలుని అడుగుతుంది మీనా. లేదు, ఇంకో నాలుగు దెబ్బలు కొట్టినా పడేవాడిని, కానీ వాడు సంజుతో గడి కలిసి నరకంలోకి వెళ్ళిపోయినందుకు వాడిని పెళ్లి చేసుకున్న నరకంలోకి వెళ్ళింది కదా, అదే నాకు బాధగా ఉందని చెప్పి బాలు అంటాడనమాట. ఎప్పుడు బాలు అని చెప్తే అదే అనే మౌనిక ఈసారి నా మాట వినకుండా బాలు బాధపడతాడు, తొందరపడి సంజు చంపేస్తే మీరు జైలుకి వెళ్ళాల్సి వస్తుందనే భయంతోనే మౌనిక మిమ్మల్ని కొట్టిందండి, మీపై కోపంతో కాదని చెప్పి బాలుకు సర్ది చెప్తుంది మీనా. మౌనిక జీవితాన్ని కాపాడే బాధ్యత నీదేనా, నీపైనే భారం వేశానని చెప్పి నా చేతుల్లో ఏమీ లేదని చెప్పి అక్కడ ఉన్న సాయిబాబాని ప్రార్థిస్తాడు బాలు. ఇంకా సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో అప్పుడే మనకి మన సైకో పిల్లోడు, సైకో పెళ్లి కొడుకు సైకోయిజం చూపిస్తున్నాడు అనమాట. ఫస్ట్ నైట్ రోజు తన నిజ స్వరూపాన్ని సంజు బయటపెడతాడు. ఈ ప్రపంచంలో నన్ను చూడగానే పూర్తిగా అర్థం చేసుకుంది మీ బాలు అన్నయ్య మాత్రమే అని చెప్పి సంజు అంటాడు అనమాట. వాడిపై రివెంజ్ తీర్చుకోవడానికి నీ మెడలో తాళి కట్టని, ఇక నుంచి నీకు రోజుకో శిక్ష వేస్తూనే ఉంటానని చెప్పి సంజు అంటాడు. సంజు అలా మాట్లాడడం చూసి మౌనిక అయితే షాక్ అవుతుందన్నమాట. మరి చూద్దాం, ఇంక ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది కదా, మనకి శనివారం రాదు కాబట్టి సోమవారం వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ సంజు మౌనికని ఏం చేస్తాడో ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.